సార్, మీ ప్రభుత్వం 1 ఇయర్ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయిన సందర్భంగా ఎంపీస్, ఎమ్మెల్యేస్ అండ్ కలెక్టర్స్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఒక సమావేశం ఏర్పాటు చేసింది. దాంట్లో కొన్ని రౌండ్ టేబుల్స్ వేసి కలెక్టర్స్కి, ఎంపీస్కి సపరేట్ స్పేస్ ఇచ్చారు. ఎమ్మెల్యేస్ని కొంచెం చిన్న చూపు చూశారనే ఒక భావన కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చింది. అది మీ దృష్టికి వచ్చిందా? ఒక భావన కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చింది, అది మీ దృష్టికి వచ్చిందా?
కొట్టాల్సిన చోట కొట్టారు దెబ్బ. అంటే ఆ రోజు నేను రాలా మీటింగ్కి. అంటే నేను ముందే ఏదో కొన్ని పూజలు ఫిక్స్ చేసుకున్నందువల్ల రాలేదు. ఈవెన్ అదర్వైజ్ కూడా వచ్చి ఉండేవాడిని కాదేమో, ఈవెన్ అదర్వైజ్ కూడా. ఎందుకంటే ప్రోటోకాల్లో MLA is above collector, MLA is above collector protocol. మీ అందరికీ తెలుసో లేదో, ఎమ్మెల్యేలు అంటే ఏముంది అనుకుంటున్నారు మీరు, కాదు. కలెక్టర్ కన్నా ప్రోటోకాల్, చీఫ్ సెక్రటరీ కన్నా కూడా MLA protocol is higher, not even collector. Collector is the junior most IAS officer. Chief secretary కన్నా కూడా ఎమ్మెల్యే లిస్ట్ ఆఫ్ ప్రోటోకాల్లో ఎక్కువే. మరి అక్కడ నేను చూసిన లిస్టులో ఎంపీ, కలెక్టరు, ఎస్పీ ఒక దగ్గర, ఈ జిల్లాలో రకరకాల కార్పొరేషన్లో ఉన్న సభ్యులు వీళ్ళందరూతో పాటు ఫలానా కార్పొరేషన్లో డైరెక్టరు, ఇలాంటి వాళ్ళు ఆ ఎమ్మెల్యే కూర్చోవాలని చెప్పి ఇంకొక గుండ్రం టేబుల్ ఏదో వేసినట్టుగా అందులో చూశా. డెఫినెట్గా అది ఎమ్మెల్యేలని ఇల్ట్రీట్ చేసినట్టే నేనైతే భావిస్తున్నా. బట్ నేను ముందు చూడకుండా నేను నాకున్న ముందు ప్రోగ్రాం ఉంది కాబట్టి వెళ్ళలేదు. కానీ ఆ ప్రోగ్రాం లేకపోయినా అది నేను చూసి ఉంటే నేను వెళ్ళేవాడిని కాదు. డెఫినెట్గా it's an insult to MLA, that openly I'm admitting. So next time నాతో చాలామంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడటం జరిగింది. సో నెక్స్ట్ టైం ఇటువంటి సమావేశం జరిగినప్పుడు ఆ ప్రోటోకాల్ని ఫాలో అవ్వాలి అని చెప్పి డెఫినెట్గా we'll take it up. ఇప్పుడే కూడా, ఎందుకంటే నాకు ఇచ్చిన ఇన్విటేషను తర్వాత నేను చూశాను కదా పంపినప్పుడు. So that is not the way. If it is the government function, ఆ ఫంక్షన్ ప్రభుత్వం ఫంక్షనే కదా, పార్టీ ఫంక్షన్ కాదు కదా. ప్రభుత్వ ఫంక్షన్ అయినప్పుడు స్పీకర్ని, డిప్యూటీ స్పీకర్ని పిలిస్తే ఇలాగా అక్కడ ఉన్న ఎంపిక చేసిన కార్పొరేషన్ డైరెక్టర్లతో కూర్చో, ఇంకో బలలో ఆ ఊరు ఎంపీ, ఆ కలెక్టర్, ఎస్పీ కూర్చుంటారు, నువ్వు నీ తహసీల్దార్తో కూర్చో, ఇది కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా గౌరవం ఇవ్వాల్సిన వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. అది it's an anomaly. మరి ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో, మరి ప్రభుత్వ పెద్దలకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో, దేనికైనా మొదట తప్పుగా భావించి, ఎందుకంటే నాకు శాసనసభ్యులు కూడా యాజ్ ఎ డిప్యూటీ స్పీకర్, అరే నా పరిస్థితి అలా ఉందిరా అని నాకు చెప్పిన కొంతమంది ఎమ్మెల్యేలతోటి నేను చెప్పాను, I'm going to write to the government, to the chief secretary who has organised it, that it is incorrect. You can't ill treat MLAs. Yes, you raised the right point. దాన్ని ఊరుకునేది లేదు. నేను చీఫ్ సెక్రటరీకి రాస్తాను, రాస్తా. It's an insult కదా, insult to MLAs. They can't. ఎమ్మెల్యేలు అందరినీ ఎదురు కూర్చోబెట్టచ్చు, అధికారులు సపరేట్గా ఉంటారు ప్రోటోకాల్ ప్రకారం. అంతేగాని తహసీల్దార్తోటో లేకపోతే ఇంకెవరో జూనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్తోటో, జిల్లా administration, SP, collector, MP, MLAs okay. MP is slightly above the protocol, above MLA, but MP, MLA ఆ జిల్లాలో ఏడుగురు ఉంటారు, ఆ ఏడుగురు ఎస్పీ, కలెక్టర్ కూర్చోవచ్చు. ఇలాగా కార్పొరేషన్ డైరెక్టర్లతో ఎమ్మెల్యేని కూర్చోబెడతాం అంటే నేను కార్పొరేషన్ డైరెక్టర్ని నేనే ఇన్సల్ట్ చేయట్లా, బట్ ఎమ్మెల్యేని ఇన్సల్ట్ చేయడం తప్పు అంటున్నా. అది ఫీల్ అయ్యారు కాబట్టి ఓపెన్గా మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒక ఎనామలీ జరిగినప్పుడు ఎవరో ఒకరు చెప్పాలి ధైర్యంగా, it's an anomaly which has to be corrected. Me media వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్లు ఉన్నాయా నా ఆవేదనకి? ఉంటే చెప్పండి. నేను మాట్లాడేది న్యాయమే కదా ఎమ్మెల్యేల తరఫున. నాకన్నా బిలో ప్రోటోకాల్ ఉన్న అతన్ని ఎదురు కూర్చోబెట్టుకుని నన్ను వెనకాల కూర్చోబెడితే ఎలా ఊరుకుంటాం? ఆత్మాభిమానం ఉన్నవాడు ఊరుకుంటాడా? ఊరుకోరు కదా. అది
మిమ్మల్ని ప్రశ్నించితే ధైర్యంగా చెప్తారని సార్. మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే ధైర్యంగా చెప్తారనే కదా.
అడగండి, ఇలాంటి ధైర్యంగా ఏమన్నా చెప్పాలంటే. ఇంకా ఇప్పటికే ధైర్యం ఎక్కిపోయిందంటే ఊరుకోండి. ఓకే, ముగిందా? Thank you.
Please subscribe Dot News.